నారా లోకేష్ జన్మదిన వేడుకలు ప్రకాశం జిల్లా పొదిలిలో ఘనంగా జరిగాయి. మార్కాపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మరియు మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో కాటూరివారిపాలెంలో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు నియోజకవర్గం టీడీపీ నాయకులు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న కందుల నారాయణ రెడ్డి తమ అభిమాన నాయకుడు జన్మదినం సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నారా లోకేష్ బాబు గారి 41వ జన్మదినాన్ని పురస్కరించుకొని మన స్వర్గీయ కాటూరు నారాయణ స్వామి గారి స్వగృహమైనటువంటి ఈ కాటూరువారిపాలెంలో మేము ఈరోజు ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుతూ ఉన్నాం. అలాగే ఈ దేశ ప్రజల ఆశీస్సులు ఆయన మీద ఉండాలని రక్తదాన శిబిరాన్ని కూడా, మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు సుమారు 300 పైచిలకు బ్లడ్ డొనేషన్ చేస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా యువత చాలా ఉర్రూతలుగుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో రక్తదానం చేయాలి, చేస్తాము. లోకేష్ అన్న ఇటువంటి బర్త్డేలు 100 జరుపుకోవాలి. ఆయన 100 జరుపుకోవాలంటే మేమందరం కూడా రక్తదానంలో పాల్గొని అందరికీ మంచి జరిగేలా, ఆ భగవంతుడు ఆశీర్వదించేలా కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈరోజు మా కాటూరుపాలెం గ్రామ పెద్దలు పెదబాబు గారు, చిన్నబాబు గారు మరియు నారాయణరావు గారు వీళ్ళందరి సహకారంతో, అలాగే గ్రామస్తులు, ముఖ్యంగా తెలుగు యువత నాయకులు అందరి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతంగా మొదలుపెట్టాం. సాయంత్రం వరకు ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. సుమారు 1000 మంది పైచిలకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా యువ నాయకుడు ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా మా మార్క.